ఇక్కడ బునియాదిగాని కాలువ దగ్గర ఉన్నాం. భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండలం పైల్మాన్పురం చెరువే బునియాదిగాని చెరువు అంటారు. ఈ బునియాదిగాని చెరువు 2006లో ఏప్రిల్ 24 నాడు శత్రుచర్ల విజయరామరాజు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఫౌండేషన్ వేసుకుని కాలువ మొదలుపెట్టాం. పురుషోత్తం రెడ్డి గారి హయాం, ఇక్కడ రేపాక రమేష్ రెడ్డి వీళ్ళంతా ఉండేది, మేము కూడా తిరిగినాం. ఆ వైఎస్ఆర్ హయాంలో మ్యాక్సిమం పనులైనాయి. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలే. ఈరోజు కాంగ్రెస్ హయాం ప్రజాపాలన రాగానే మేము గెలిచిన ఎమ్మెల్యేలం, నేను ముఖ్యంగా మరి ఇతర ఎమ్మెల్యేలను కూడా తీసుకుని, ఎందుకంటే పైన మనం మక్తానంతరం కానీ అటు పిలాయిపల్లి నుంచి కానీ మొదలు భువనగిరి నియోజకవర్గం కాబట్టి మరి ముఖ్యమంత్రి గారిని అడగడం, ఉత్తమ్ కుమార్ గారు ఇరిగేషన్ శాఖ మంత్రిని అడగడం, మనకు సంబంధించిన నిధులు ఎప్పుడు లేనిది మురికి నీళ్లతోటి వ్యవసాయం చేసుకునే ఈ ప్రాంత రైతులకు ఆ మురికి నీళ్ళు కూడా రాకపోతే ఎట్లా బతుకుతాం మేము అని అంటే, మరి దీని మీద మనం పదే పదే అడుగుతూ ముఖ్యమంత్రి గారు దాన్ని సమ్మతించడం, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ గారు 500 కోట్ల రూపాయలు 3 కెనాళ్ళకి ఇచ్చి పిలాయిపల్లి ధర్మాడి బునియాది గాని కాలువకి ఇచ్చి, ఈ బునియాది గాని కాలువకే సగం పైసలు 269 కోట్లు ఇచ్చి అంటే గొప్ప కార్యక్రమం చేశారు. ఈరోజు మేము వచ్చే వానకాలం చెరువు నిండు నీళ్ళు ఇస్తామన్నాం. కానీ మనకు అయిన కాడికి ఈ పైఫెట్ పై దిక్కు కాబట్టి, అప్ స్ట్రీమ్ కాబట్టి ఈ పైల్మాన్పురం నుంచి పై దిక్కు ధర్మారం దిక్కు అంటే ఇక నెక్స్ట్ స్టేజ్లో అవుతుంది. ఈ పై దిక్కు దాదాపు కంప్లీట్ చేయడంతో ఈరోజు అంటే నెక్స్ట్ వానాకాలం మనం టార్గెట్ పెట్టుకుంటే ఈ వానాకాలానికే నీళ్ళు వచ్చే పరిస్థితి ఈరోజు బునియాది గాని చెరువు చూడండి మీరు, చెరువు నిండిన పరిస్థితి. ఈరోజు రైతులంతా కూడా మంచిగా ఆనందంగా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు. బునియాది గాని కాలువతోటి మనం అంటే ముగ్దుంపల్లి కత్వనే ఎండిపోయేది, ముగ్దుంపల్లి చెర్లకు నీళ్ళు రాకపోయేది. ఈ రోజు ముగ్దుంపల్లి కానీ అనాజ్పురం కానీ మరి అట్లనే ఇక్కడ వీరవెల్లి కానీ గౌస్ నగర్ కానీ ఈ ప్రాంతం బండసోమారం కానీ వాటర్ లెవెల్ పెరుగుతుంది, నందనం కానీ ఇట్లా అనాజ్పురం ఈ బెల్ట్ అంతా కూడా మరి ఇక్కడికి వెళ్ళి బునియాది గాని చెరువు, రేపాక, కాంచనపల్లి, పులిగిల్ల, మళ్ళీ మొగిలిపాక ఇవన్నీ కూడా అంటే ఏకుల సోమారం ఒక 15 చెర్లకు మేలైతుంది ఈ ప్రాంత రైతులకు. దాదాపు నేను అనుకుంటా ఇక్కడనే 20,000 ఎకరాలకు మన నీటి వసతి పెరుగుతుంది ఈ 15 గ్రామాల పెట్టు. ఇది చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే చూసినాం మేము ఇక్కడ ఒక 2 దశాబ్దాల నుంచి బావులు బోర్లేస్తే నీళ్లు పడాయి, ఎకరం నాటు పెడితే కూడా ఆ ఎకరం వెళ్ళిపోతుంది, అర్ధ ఎకరం వెళ్ళిపోతుంది, మిగతా అర్ధ ఎకరం పసలకు పెడుతుంది. సో అట్లాంటి పరిస్థితి ఉన్నది. ఈ రైతులు ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉన్నారు. మేము కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం లాంటి కూలిపోయే ప్రాజెక్టులు కట్టి ఆలోచన చేయాలి. అడ్డభూమిలో పైసలు అప్పులు తెచ్చి ప్రజల నెత్తిన అప్పులు మోపం. ఏడ అవసరాలు ఉన్నాయో, ఏ ప్రాంత అవసరాలు ఉన్నాయో ఆ ప్రాంత అవసరాలకు తగ్గట్టు ప్రజాప్రతినిధులు మాట్లాడతారు, ప్రభుత్వం స్పందిస్తుంది, నిధులు ఈ విధంగా తీసుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు అయ్యి ఈ బెల్ట్ అంతా కూడా భువనగిరి మండల్, మరి ఇక్కడ వలిగొండ మండల్, మళ్ళీ అట్లనే బీబీనగర్ మండల్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇందికి ఆత్మకూరు వరకు కూడా నీళ్ళు వెళ్ళే కార్యక్రమం ఈ ఒక్క బునియాది గాని నుంచి అవుతుంది. అటు పిలాయిపల్లి ధర్మాడి నుంచి అటు చిట్యాల వరకు కూడా అక్కడి నుంచి నీళ్ళు పోతాయి. ఇటు బసవపురం కూడా మరి ఇవన్నీ కూడా నీళ్ళు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. బసవపురం భూ నిర్వాసితులకు కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం అంతకుముందున్న ప్రభుత్వం ఇవ్వాలి, మనం ఇప్పించే కార్యక్రమం చేస్తాము.
సో ఇదాన్ని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవసరాలు తీస్తూ రైతులకు మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.